హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలోని రైల్వే స్టేషన్, సూరమ్మ చెరువు ప్రాంతాలలో కార్డన్ సర్చ్ కార్యక్రమంలో భాగంగా తనిఖీలు నిర్వహించిన ఎస్ఐ సురేష్ సిబ్బంది. హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామం రైల్వే స్టేషన్, సూరమ్మ చెరువు పలు ప్రాంతాలలో హనుమాన్ జంక్షన్ ఎస్ఐ సురేష్ ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి కార్డన్ సర్చ్ నిర్వహించారు. కొంతమంది ఆకతాయి యువకులు, అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న నేపథ్యంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సురేష్ మాట్లాడుతూ, ఎవరైనా చట్ట వ్యతిరేక పనులకు పాల్పడి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి అసాంఘిక కార్యకలాపాలకు నిర్వహించిన ఎడల వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామంలో కొంతమంది మహిళలతో మాట్లాడామని, వారు కొన్ని విషయాలు పోలీసు వారి దృష్టికి తీసుకువచ్చారని, వాటిపైన కూడా చర్యలు తీసుకుంటామని వారికి తెలిపారు.